హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా! ఈరోజు వీడియోలో నెక్ స్టిచ్చింగ్ చూపిస్తాను. వెనకాల ఇలాగ ట్రయాంగిల్ నెక్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో మోడల్ నెక్, ఆ రెండు కూడా చూపిస్తాను. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే బాగా జారిపోతుంది అనమాట క్లాత్ అనేది. అసలు మనకి నిలబడట్లేదు మిషన్ మీద. అయినా సరే మంచి ఫినిషింగ్ రావాలంటే కొత్త వారికి బాగా ఉపయోగపడే టిప్స్ అయితే చెప్తాను. ఫ్రంట్ నెక్ ఏమొచ్చింది, స్కాలప్ టైప్ అనమాట. ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ ఈ టైపు. వెనకాల వచ్చేసి ట్రయాంగిల్ నెక్. పర్ఫెక్ట్గా మంచిగా నీట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎక్కడా కూడా అటు ఇటు జరగకుండా స్టిఫ్గా నిలబడేటట్టు, అంటే ఇది జారిపోయే క్లాత్ కదా, మనం స్టిఫ్గా నిలబడేటట్టు ఎలాగ స్టిచ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. క్యాన్వాస్ వేసి కుట్టాలంటే చాలామందికి ఇబ్బంది అవుతుంది కదా, టైం టేకింగ్ అవన్నీ. సో ఈజీగా ఎలాగ చూపించాలని చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నెక్ కట్ చేయలేదండి. కట్ చేయకుండా క్యాన్వాస్ని ఎంత కావాలో అంత కట్ చేసుకుని గమ్ముతో జాయిన్ చేశాను. అదే ఊడిపోకుండా, అంటే మనం ఎంత ఐరన్ చేసినా కూడా కుట్టేటప్పుడు కొన్ని కొన్ని ఊడిపోతూ ఉంటాయి గమ్ము సరిగ్గా ఇవ్వక. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ముందే ఒక కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసేసుకుని ఎంత నెక్ డీప్ వరకు, నెక్ విడ్త్ ఎంత ఉంది, డీప్ ఎంత ఉంది, ఆ రెండు చూసుకుని అంతవరకు క్యాన్వాస్ అయితే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద డైరెక్ట్గా మనము మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను. నాకైతే ఇంత అయితే సరిపోతుందండి. విడ్త్ వచ్చేసి నాలుగు ఇంచులు నెక్ విడ్త్, డీప్ వచ్చేసి ఐదున్నర ఇంచులు. ఓకేనా? ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని చూడండి, ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇది నెక్ విడ్త్ అనమాట. నేను కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్ డీప్ ఎక్కడి దాకా ఉందని చూస్తున్నాను నేను. దగ్గర దగ్గర ఒక రెండు గీతలు తక్కువ నాలుగు ఇంచులండి, త్రీ పాయింట్ ఎయిట్ అలా వచ్చింది. నెక్ డీప్ మాత్రం ఐదున్నర ఇంచులు వచ్చింది. ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇది మిడిల్ ఒక చిన్న టక్కు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్కాలప్ అనమాట. సింపుల్గా చూపించేస్తాను, ఏమీ అవసరం లేదు. సో ఇది షోల్డర్ కావాల్సిన ఖర్చు, ఇది ఐదు ఐదున్నర ఇంచులు తీసుకున్నాను నెక్ డీపు. ఓకేనా? షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసి రెండుసార్లు స్కాలప్ లాగా ఇచ్చేసి ఇలాగా మీరు షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది, అంతే, ఏం లేదు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలాగా రెండుసార్లు ఇలాగా స్కాలప్ లాగా ఇచ్చి కట్ వర్క్ లాగా కింద వచ్చేసి రౌండ్ తిప్పేసేయాలి, అంతే. జరగకుండా చేతితో పట్టుకోండి, లేదంటే పిన్ అన్న పెట్టుకుని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో నాకు అలాగా రౌండ్ తిప్పడం రావట్లేదు అక్క అంటే ఏదైనా మూత తీసుకోండి, మూత సహాయంతో తీసుకున్నారంటే సరిపోతుంది. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో నెక్ అనేది, చూడండి చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అయినా సరే ఏదైనా సరే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని పిన్ను పెట్టుకోండి, బాగా జారిపోతుంది అనమాట. పిన్ను పెట్టేసుకుని ఇలా నీట్గా ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకోండి, ఏది జరగనివ్వకండి. నేనైతే ఒక మూడు నాలుగు పిన్నులు పెట్టుకున్నాను నేనైతేని. అటు సైడ్ ఇటు సైడ్ మధ్యలో పెట్టేసుకున్నాను అనమాట. పిన్ను పెట్టుకుని కుట్టుకోవాలి అంతే. ఇప్పుడు చూడండి, క్యాన్వాస్ పక్కనే అంటే కార్నర్కి పడేటట్టు స్టిచ్ వేసుకోండి. కార్నర్కి బాగా ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి, కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయిందండి, తిప్పేసేయండి. ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. నాకు క్లాత్ దలసరిగా ఉంది కాబట్టి ఈ ప్రాసెస్ వాడాను. అదే పలుచగా ఉంటే లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండుని గమ్ పెట్టి జాయిన్ చేసి పైన ఇంకొక క్లాత్ అంటే లైనింగ్ క్లాత్ సేమ్ కలరే ఇంకో క్లాత్ తోటి క్యాన్వాస్ అనేది కుట్టేదాన్ని అనమాట. క్యాన్వాస్ తోటి డిజైన్ అనేది స్టిచ్ చేసేదాన్ని అంతే. ఇలాగా కొంచెం మంచి నీట్గా చేసేసుకుని స్టిచ్ వేసుకోండి. టాప్ స్టిచ్ వేసుకోకపోతే బాగా ఎత్తినట్టు వచ్చేస్తుంది అనమాట. పలచగా ఉంది కదా, బాగా జారిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలంతే. చూడండి, షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. మీరు రెండు మూడు సార్లు దేని మీదైనా పేపర్ మీదైనా కట్ చే కట్ చేయండి, లేదంటే మార్కింగ్ వేసుకుని ప్రాక్టీస్ చేయండి. ఇలాంటివన్నీ కూడా మనం కొంచెం చెయ్యి ఇలా తిరిగితే చాలు, ఇంకా అంతకుమించి ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు. మీరు ప్రాక్టీస్ చేయాలి. ఒక పేపర్ మీద అలా కట్ వర్క్ కుట్టిన కట్ చేసినట్టు అలా షేపు కరువు తిప్పినట్టు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది అనమాట. అయిపోయింది, చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఐరన్ చేసేసుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. తర్వాత వెనకాల ట్రయాంగిల్ నెక్ అన్నాను కదా, దీన్ని కూడా ఇలా కుట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇది ఏంటంటే చాలామంది అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే పర్లేదు, కానీ కొత్త వారు ఉంటారు కదా, కట్ చేసి క్యాన్వాస్ని బయట మళ్ళీ లైనింగ్ మీద పెట్టి కుట్టడానికి ఇబ్బంది పడే వాళ్ళకి ఇది మంచి ఒక టిప్ అనమాట. నేను ఇంకా నెక్ ఏం కట్ చేయలేదు క్యాన్వాస్కి, డైరెక్ట్గా లైనింగ్ మీద పెట్టేసి ఐరన్ చేసేసాను. ఐరన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్యాన్వాస్ని మొత్తం కట్ చేశాను అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని తిప్పేసుకోవాలి అంతే. ఒక పిన్స్ పెట్టేసుకోండి.
పిన్ను పెట్టేసుకుని తిప్పేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇటు కూడా అంతే, మళ్ళీ నా వైపు కూడా అంతే. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం టక్ ఇవ్వండి రౌండ్ తిరిగే చోట, కార్నర్ దగ్గర బాగా మూలలు తిరుగుతాయి అన్నమాట. ఇలాగా లైట్గా ఇక్కడ కూడా అంతే. సో ఇలా ఓపెన్ చేసేద్దాము. ఓపెన్ చేసేసుకుని ఇక్కడ మనకి చేతితోటి తీయటానికి రాదు, లోపల క్లాత్ ఉండిపోతుంది. ఏదైనా మీరు ఒక పిన్ను సహాయంతో తీసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అంత ఇచ్చుకున్నాను ఉక్స్ కాజా కుట్టడానికి. ఇలాగా ఇలా కొంచెం లేపి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా చక్కగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇటు కూడా అంతే, మళ్ళీ ఇటు కూడా ఇలా తిప్పేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా చూపించేస్తాను. అలాగే రెండోది కూడా చూడండి, నేను నెక్ దగ్గర ఎంత పొడుగు కావాలి, ఎంత వెడల్పు కావాలి క్యాన్వాస్ అదొక్కటే నేను చూసుకుని గమ్ము పెట్టి, అదే గమ్ము ఆల్రెడీ ఉంటుంది, స్టిచ్ వేసి అది మన ఐరన్ చేస్తాను అనమాట. ఐరన్ చేసేసిన తర్వాత నెక్ దగ్గర ఎంత అయితే ఉందో సేమ్ అంతే పెట్టుకుని ఖర్చు కోసం మళ్ళీ ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్యాన్వాస్ మొత్తం కట్ చేసాను. ఇది ఈజీ మెథడ్ అనమాట. అసలు దీనికోసం మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. లైనింగ్కి కట్ చేసేటప్పుడు మాత్రమే లైనింగ్ని కట్ చేసుకోవాలి, అంతే. కొంచెం నీట్గా ఇలా కట్ చేసేయండి ఇలాగ మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కొంచెం ఇలాగా తీసి మనకి ఎగస్ట్రా ఉన్న క్యాన్వాస్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి ఇలాగా.
ఇలా క్యాన్వాస్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అంతే తిప్పేసేయండి. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టి పైన లైనింగ్ క్లాత్ పెట్టి తిప్పేయటమే. ఇంకోండి ఇలా పెట్టేసుకుని పిన్స్ పెట్టేసుకోండి. ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతుందండి ఈ శారీ. శారీ మీద వచ్చిన పీస్ అనమాట ఇది. అసలు సంబంధమే లేదు శారీకి బ్లౌజ్ పీస్కి, అసలు సంబంధమే లేదు. ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా తక్కువ బ్లౌజ్ పీస్ వచ్చింది. అంటే తక్కువ అంటే ప్రిన్సెస్ కట్ బ్యాక్ ఓపెన్ వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుంది తప్ప ఫార్టీ ప్లస్ సైజ్ వాళ్ళకి షేప్ బెల్ట్కి సెట్ అవ్వదు. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఉల్టా తిప్పేద్దాం. ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకున్నామంటే ఈజీగా మనకి మోడల్ నెక్ అయితే రెడీ అయిపోతుంది. క్యాన్వాస్ తోటి నెక్ కట్ చేసి కుట్టాలి అన్న ఇబ్బంది పడేవాళ్ళు, అంటే క్యాన్వాస్ తోటి మనం మళ్ళీ నెక్ కట్ చేసి దాని మీద క్లాత్ పెట్టి మళ్ళీ ఐరన్ చేసుకుని కుట్టాలి అనే వాళ్ళకి ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. అయిపోయిందండి. చూసారా చక్కగా ఉందో? ఇలా ఇలా అనాలన్నమాట, అంతే. షేప్ అయితే హైలైట్ అయిపోతుంది. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ నా వైపుకి తిప్పేసేయండి. నా వైపు తిప్పుకుని ఇంకో స్టిచ్ వేయండి. మరి ఇటు కూడా అంతే, ఇటు కూడా స్టిచ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండింటిని కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో మోడల్ నెక్. అసలు ఏమీ రాని వాళ్ళు కూడా ఈజీగా కటింగ్ చేసి కుట్టేయచ్చండి. క్యాన్వాస్ మీద కుట్టి మళ్ళీ దాన్ని తిప్పి నెక్ తిప్పాలి అని ఇబ్బంది పడేవాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. సో స్టార్ వెనకాల వచ్చేసి అది ట్రయాంగిల్ నెక్, ఫ్రంట్ వచ్చేసి మోడల్ నెక్ అనమాట. చూడండి ఫైనల్గా ఎలా ఉందో. స్టిఫ్గా ఉంటుంది, ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే అసలు వేలాడినట్టు ఉండదన్నమాట. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత స్టిఫ్గా నిలబడి ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.